సింగరేణి అభివృద్ధి, కార్మిక సమస్యల పరిష్కారానికి తగు చర్యలు చేపడతామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రారావు అన్నారు. జిల్లాల పర్యటనలో భాగంగా బుధవారం సాయంత్రం గోదావరిఖనికి వచ్చిన బీజేపీ రాష్ట్ర చీఫ్ స్థానిక శ్రీమయి గ్రాండ్ హోటల్లో నిర్వహించిన ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మొదటిసారి రామగుండంకు వచ్చిన రామచంద్రారావుకు రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో పూర్ణకుంభ స్వాగతం పలికారు. బీఎంఎస్ నాయకులతో కలిసి తట్టా చెమ్మస్ను బహుకరించారు. సందర్భంగా రామచంద్రారావు మాట్లాడుతూ రామగుండం ప్రాంతంలోని పలు పరిశ్రమల్లో పనిచేస్తున్న కార్మికుల సమస్యలను తెలుసుకునేందుకు మరోసారి రామగుండంలో పర్యటిస్తానని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు అన్నారు. కుల వృత్తులను కాపాడేందుకు కేంద్రం ప్రయత్నిస్తుందని, కుల వృత్తిదారుల సంక్షేమానికి అనేక పథకాలను అమలు చేస్తుందని తెలిపారు. కేంద్ర పథకాలు అర్హులైన వారికి చేరేలా బీజేపీ శ్రేణులు కృషి చేయాలని సూచించారు. రాబోయే రోజుల్లో సింగరేణిపై ప్రత్యేక దృష్టి సారిస్తామని అన్నారు. సింగరేణి కార్మికుల సమస్యలతో పాటు సంస్థ అభివృద్ధికి తీసుకోవాల్సినటువంటి చర్యలపై కోల్బెల్ట్ ప్రాంతంలో ప్రత్యేకంగా పర్యటిస్తానని ప్రకటించారు. అన్ని వర్గాలకు అండగా ఉండే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా పనిచేస్తుందని చెప్పుకొచ్చారు.
దినోత్సవం ఉన్నది. మరి ఆ ప్రాంతంలో కూడా చాలామంది చేనేతలు ఉన్నారు కాబట్టి అక్కడ ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. మరి ఇక్కడ కూడా చాలామంది చేనేతలు ఉండుంటారు. మన భారతదేశంలో, మన సమాజంలో అనేకమైనటువంటి ఒక వృత్తులు ఉన్నాయి. దాని ఆధారంగానే మనం ఈరోజు మన ఒక వృత్తిని మనం కాపాడుకునే ప్రయత్నం కూడా చేస్తుంటాం. మనం ఎంత చదువుకున్నా, ఎంత పెద్ద గొప్పగా ఉన్నా కూడా ఆ వృత్తిని మనము కాపాడేటటువంటి ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ముఖ్యంగా చేనేత కానీ, అదేవిధంగా స్వర్ణకారులు కానీ, బహుశా ప్రపంచంలో కూడా ఎక్కడ కూడా వాళ్ళందరూ మిషన్లతో తయారు చేస్తారు. కానీ మనం కేవలం చేతులతో తయారు చేసేటువంటి కళ మన భారతదేశంలో ఉంది, కానీ ఎక్కడ కూడా ప్రపంచం లేదు. అందుకనే అటువంటి కళల్ని మనం, అటువంటి ఒక విద్యని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు కులాల ఏవైతే ఉంటాయో కులాల విభజన అది సమాజంలో కొంతవరకు మనం ఒప్పుకోకపోవచ్చు, కానీ ఏ కులాల వృత్తులు ఏవైతే ఉన్నాయో దాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిది అని కూడా నేను భావిస్తాను. ప్రతి ఒక్కరిది, ఒక కులందే కాదు, అందరూ కూడా దాన్ని కాపాడాలి.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఎస్ కుమార్, కర్రె సంజీవ్ రెడ్డి, బొర్లకుంట వెంకటేష్, గోమాస శ్రీనివాస్, చందుపట్ల సునీల్ రెడ్డి, బల్మూరి వనిత, మేర్గు హనుమంత్ గౌడ్, నల్ల మనోహర్ రెడ్డి, చల్ల నారాయణ రెడ్డి, ఖ్యాతం వెంకటరమణ, గాండ్ల ధర్మపురి, తోట కుమారస్వామి, పిడుగు కృష్ణ, బీఎంఎస్ అధ్యక్షులు యాదగిరి సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.